Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం two thousand twenty five Telangana socio economic సర్వేకి సంబంధించి ఈరోజు మరొక అంశాన్ని గురించి తెలుసుకుందాం. Worker population ratio in Telangana and India by rural and urban two thousand twenty three twenty four. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో తెలంగాణ మరియు ఇండియా యొక్క రెండు రెండింటిని కంపేర్ చేస్తూ వర్కర్ పాపులేషన్ రేషియో డబ్ల్యూపిఆర్ అంటాం. డబ్ల్యూపిఆర్ ఏంటిది? డబ్ల్యూపిఆర్ వర్కర్, అసలు వర్కర్ పాపులేషన్ రేషియో అంటే ఏంటి అంటే fifteen to fifty nine age కలిగి అండ్ మొత్తం ఉన్నటువంటి జనాభాలో పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగినటువంటి జనాభాలో పని చేయగలిగే చేయాలనేటువంటి కోరిక ఉండి పని చేయాలి పని చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి జనాభాలో పని దొరికినటువంటి వాళ్ళని లేదా ఎగ్జిస్టింగ్ ఉపాధిలో ఉన్నటువంటి వాళ్ళని, ఉపాధి దొరికినటువంటి వాళ్ళని లేదా పని పని చేస్తున్నటువంటి వాళ్ళని, అంటే ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ నైన్ ఏజ్లో పని చేయాలనే కోరిక కలిగి పని చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగి ప్రస్తుతం పని చేస్తున్నటువంటి వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉందో దాన్ని డబ్ల్యూపిఆర్ వర్కర్ పాపులేషన్ రేషియో అంటాం. ఇది తెలంగాణ ఇండియాకి సంబంధించి రెండు ఇచ్చారు. ఏ ఇయర్ తీసుకు ఏ ఇయర్ డేటా అవైలబుల్ ఉంది మనకి? Two thousand twenty three twenty four data ప్రకారం periodic labour force survey two thousand twenty three twenty four ప్రకారం తెలంగాణ యొక్క W P R worker population ratio rural ఎంత ఉంది? Rural seventy two point two ఉంది. అర్బన్ ఎంత ఉంది? ఫిఫ్టీ ఫైవ్ ఉంది. అంటే అర్బన్ రూరల్తో కంపేర్ చేసుకుంటే ఏది ఎక్కువ ఉంది? రూరల్ యొక్క డబ్ల్యూపిఆర్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ మొత్తం టోటల్ డబ్ల్యూపిఆర్ ఎంత ఉంది? సిక్స్టీ ఫైవ్ పాయింట్ టూ ఉంది. నెక్స్ట్ అదే ఇండియా యొక్క రూరల్ డబ్ల్యూపిఆర్ చూస్తే సిక్స్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది. అర్బన్ యొక్క డబ్ల్యూపిఆర్ చూస్తే ఫిఫ్టీ త్రీ పాయింట్ నైన్ ఉంది. Total sixty two point one ఉంది. ఇక్కడ చూడండి, తెలంగాణలో అయినా ఇండియాలో అయినా రూరల్ అర్బన్తో కంపేర్ చేసినప్పుడు డబ్ల్యూపిఆర్ ఎక్కువ ఎక్కడుంది? రూరల్ ఎక్కువ ఎక్కువ ఉంది. తక్కువ ఎక్కడుంది? అర్బన్లో తక్కువ ఉంది. ఓన్లీ ఓవరాల్గా ఇండియా డబ్ల్యూపిఆర్ మరి తెలంగాణ డబ్ల్యూపిఆర్ చూసుకుంటే డబ్ల్యూపిఆర్ ఎక్కువ ఎక్కడుంది? ఇది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉంది. ఇట్లా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటిని కంపేర్ చేస్తూ అడుగుతాడు. Subscribe for more videos.